అప్పట్లో జీ తెలుగులో ప్రసారమైన పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకి పరిచయమైన నటి మహేశ్వరి. మొదటి సీరియల్తోనే ఎంతో మందిని ఆకట్టుకున్న మహేశ్వరి ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ తో ప్రేక్షకుల్ని అలరించింది. వదినమ్మ, శశిరేఖ పరిణయం వంటి పలు సీరియల్స్ లో యాక్ట్ చేసిన మహేశ్వరి ఫ్యామిలీ నెంబర్ 1 ఇస్మార్ట్ జోడీ అనే రియాలిటీ షోలో తన భర్తతో కలిసి పార్టిసిపేట్ చేసి ఎంటర్టైన్ చేసింది. మహేశ్వరి భర్త శివనాగ్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో దర్శకుడిగా పనిచేస్తున్నాడు. ఈ జంటకు హరిణి అనే కూతురు ఉంది. అయితే మహేశ్వరి రెండోసారి ప్రెగ్నెంట్ అయిన సంగతి తెలిసింది. రీసెంట్ గానే రెండో బిడ్డకి జన్మనిచ్చినట్టుగా ఒక బ్యూటిఫుల్ ఫోటోను షేర్ చేసుకున్నారు. కానీ జెండర్ ఏంటి అనేది మాత్రం రివీల్ చేయలేదు. అయితే ఈ రోజు ఒక బ్యూటిఫుల్ వీడియోతో బేబీ జెండర్ ని రివీల్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. బేబీ జెండర్ ని అన్వ్రాప్ చేస్తున్నాము, మా ఫ్యామిలీలోకి ఫెయిరీ టైల్ లిటిల్ ప్రిన్సెస్ ని యాడ్ చేస్తున్నాము, హరిణి లిటిల్ బ్రదర్ కి హాయ్ చెప్పండి, అవును it's a baby boy అంటూ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఆ న్యూస్ తెలుసుకున్న మహి శివన్ ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
మహేశ్వరి.
మహేశ్వరి పెద్దల్ని ఎదిరించి శివనాగ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకొక ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి మంచి వీడియోస్ తో అలరిస్తోంది. మహేశ్వరి షేర్ చేసిన ఆ గుడ్ న్యూస్ తో ఈ బ్యూటిఫుల్ వీడియోని మనం ఈ వీడియోలో చూసేద్దాం.